హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మనము ఇది ఒక వీడియోలో మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఈ 3 పథకాల గురించి ఆగస్టు 15వ తేదీన అమలు చేయబోతుంది. దానికి సంబంధించి మనము ఇది ఒక వీడియోలో పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకోవడం, అవి ఏంటిదని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్షేమ పథకాలు అనేది ఈ నెల 15వ తేదీన అమలు చేయబోతుంది. ఆల్రెడీ మనం ఒక వీడియోలో మహిళలకు ఉచిత బస్సు గురించి చెప్పాము. మనం అట్లాగా ఎన్నెన్నో అప్డేట్ న్యూస్తో మరొక వీడియోలో మీ ముందుకు వస్తున్నట్టు చెప్తున్నాము. కాబట్టి ఇది వచ్చినాము. హలో మిత్రులారా, మా మరొక కొత్త కథనానికి స్వాగతం అంటూ ఈరోజు కథనంలో ఆగస్టు 15న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన శుభవార్త గురించి మాట్లాడుకుందాం. అవును, ఆగస్టు 15న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పథకం అమలు చేయనున్నట్టు. కాబట్టి రండి మూడు పథకాలు ఏమో తెలుసుకుందామని ఆంధ్రప్రదేశ్ ప్రజలను చాలా సంతోషపరుస్తున్నాయి. అవి ఏంటో అంటే మనం చూద్దాము. కేబుల్ కంట్రీ అది ఏమేమి చేస్తున్నారంటే, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే తల్లికి వందనం, క్యాంటీన్ల ఏర్పాట్లు. ఈ మూడు పథకాలు ఆగస్టు 15న ఏర్పాటు చేయబోతున్నట్టు వారు అఫీషియల్గా ఒక మనకి న్యూస్ వచ్చినది, అఫీషియల్ న్యూస్ తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శుభవార్త అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 15న 3 కొత్త పథకం ప్రారంభించినట్టు ప్రకటించింది. ఇందులో మొదటి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తారు. ఇది కాకుండా మరో 2 పథకాలు కూడా తల్లికి వందనం పథకం మరియు క్యాంటీన్ల స్థాపన ప్రారంభించబడతాయి. వీటిలో 100 క్యాంటీన్లు తెరవడానికి ప్రణాళిక చేయబడింది. రండి ఈ పథకాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటూ ఆల్రెడీ ఆగస్టు 15న మనకు విడుదల చేస్తారని గత నెలలో మనం చెప్పాము. దానికి సంబంధించి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 15 నుండి ప్రారంభించింది. మహిళలందరూ ఉచితంగా బస్సులు ప్రయాణించవచ్చు. ఈ పథకానికి దాదాపు 250 కోట్లు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మహిళలు ఎలాంటి ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం లేదని ప్రభుత్వం విశ్వసిస్తుంది. ఎందుకంటే అనేక రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత బస్సు సేవలు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మన ప్రభుత్వం కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది కల్పిస్తున్నట్టు వాళ్ళు చెప్పేశారు. దానికి సంబంధించి అలాగే మనం రెండో పథకం చూసుకుంటే తల్లికి వందనం. ఈ పథకం కింద పాఠశాలకు వెళ్ళే పిల్లల ఖాతాలో 15,000, అంటే బై మిస్టేక్ పడ్డదండి, పిల్లల ఖాతాలో వెళ్ళే పిల్లల ఖాతాలో 15,000 జమ చేయబడుతున్నట్టు. బడికి వెళ్ళలేని పేద కుటుంబాల పిల్లలు ఈ పథకం ద్వారా ఎంతో ప్రయోజనం పొందనున్నారు. ఈ పథకం కింద ఆగస్టు 15 నుండి అమలు చేయబడుతుంది. మరియు దీని కింద ప్రతి చిన్నారి ఖాతాలో 20,000 జమ పడుతుందండి. పిల్లల సంఖ్యతో సంబంధం లేకుండా ఈ మొత్తం ప్రతి బిడ్డకు పంపిణీ చేయబడుతుంది. మనము ఆల్రెడీ ఒక వీడియో చెప్పాము. తల్లికి వందనం కింద మంత్రి నారా లోకేష్ గారు మొన్న అసెంబ్లీ సమావేశాల్లో చెప్పారు, మీరు ఎటువంటి ఇబ్బంది పడమాకండి, ప్రతి ఒక్కరికి ఎంతమంది స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా ఎంతమంది ఉంటే అంతమందికి అమౌంట్ పడుతుందని చెప్పారు. గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా వెళ్ళే విధంగా చూసుకోండి. ఇప్పుడు లేని వాళ్ళైనా కానీ పంపించండి. మీరు అటెండెన్స్ మెయింటైన్ చేయండి. మొన్న ఆధార్ కార్డులో ఏమైనా అప్డేట్ ఉంటే అప్డేట్ చేయించుకోండి, చూసుకోండి. అలాగే చూసుకున్నట్టు మూడోది వచ్చి క్యాంటీన్ల ఏర్పాటు. ఈ పథకం యొక్క లక్ష్యము తక్కువ ధరలకు ఆహారం అందించడం అని. ఇది చాలామందికి ఉపశమనం కలిగిస్తుంది. ఆగస్టు 15 లేదా అంతకుముందు 100 క్యాంటీన్లు ప్రారంభించాలని ప్రభుత్వం ప్రకటించింది. ఇంతకుముందు మనకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2014 నుండి 2019 ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ ఏర్పడింది. దానికి సంబంధించి ఈ మధ్య చాలా ఇబ్బంది పడ్డు చాలామందికి అన్నం దొరక బయట తిరుగుతున్నారు తెలిసి, కాబట్టి దానికి సంబంధించి ఆగస్టు 15 100 క్యాంటీన్లు అయినా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ప్రకటించింది. ఈ క్యాంటీన్ల ద్వారా పేద కుటుంబాలకి చౌక ధరలకి ఆహారం అందించడం వల్ల ఖరీదైన ఆహారం సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 15న అమలు చేయనున్న ఈ 3 పథకాలకు రాష్ట్ర ప్రజలకు ఎంతో మేలు చేకూరుతున్నాయని, మీరు కూడా ఆంధ్రప్రదేశ్ చెందిన వారైతే ఖచ్చితంగా ఈ 3 పథకాలను సద్వినియోగం చేసుకోండి. ఓకే అండి, thank you. ఇలాంటి 3 పథకాలు మీరు మీ పిల్లలకి తెలిసిన వారికి ఎవరికైనా చెప్పండి. మన ఛానల్ కూడా ఫాలో కావండి. ఇలాంటి వీడియోతో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాము. Thank you for watching. Thank you. Subscribe for me channel Target Government Jobs and update newses. August 15 తేదీన అమలు సంక్షేమ పథకాలు మన సీఎం సార్ మన పవన్ కళ్యాణ్.